ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యే నమ, శ్రీమాత్రే నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వహ. మేధా దక్షిణామూర్తి దేవతాయే నమో నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. జగన్మాత్రే నమో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా సంచారం మేరకి గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది. విశ్లేషాత్మకంగా ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ స్థానంలో మారడం వల్ల, వివిధ రాశుల్లో మారడం వల్ల ప్రభావం ఏ రకంగా ఉంటుంది. ఆర్థికంగా ఐశ్వర్యప్రదంగా ఈ యొక్క ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఎటువంటి ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి పరిష్కారం ఆచరించాలి. లక్ష్మీ కటాక్షం కోసం కానీ, ప్రధానంగా ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికైనా కానీ, గృహంలో కానీ మీకు జరిగే ఈ యొక్క చికాకులు కానీ, మానసికమైన ఇబ్బందులైనా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి ఈ యొక్క గ్రహదోషాలు అనేది ప్రభావం చూపిస్తుంది అనేది మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి గోచార చక్రవశాత్తు అంతా చెప్పడం జరుగుతుంది, విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ రోజునంతా కూడా చూసుకుంటే డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా అతిచారంలో మారిన బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరిగింది. కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం జరిగింది. ప్రధానంగా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది. ఇక్కడంతా కూడా కర్కాటక రాశిలో నలభై ఎనిమిది రోజుల దాకా, అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క డిసెంబర్ ఐదో తారీఖు దాకా అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు నలభై ఎనిమిది రోజుల దాకా ఉంటుంది. మళ్ళీ డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత తిరోగమనం అంటారు దీన్నంతా కూడా. ఈ యథాస్థానానికి ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోవడం, మళ్ళీ ఆరు నెలల వరకు ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మళ్ళీ మిథున రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. మిథున రాశిలో అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా సంచారం జరుగుతుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క అతిచారంలో మార్పు మరియు తిరోగమనంలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఏ రకంగా పరిష్కారం చేసుకుంటే అనుకూలమవుతుంది అని తెలుసుకోవడం జరుగుతుంది. వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మీ జన్మజాతకానికి దోషాలకి పరిష్కారం అంతా కూడా మా పీఠం ద్వారా అందించడం జరుగుతుంది. మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోండి, పరిష్కారాన్ని ఆచరించండి. తద్వారా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి జగన్మాత అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది. విపరీత రాజయోగాలు, బృహస్పతి సంచారం మేరకు మీకంతా కూడా ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు, మరి ఇక్కడ చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా మరి ఇక్కడ చూసుకుంటే మిథున రాశిలో సంచారం అంతా కూడా అదృష్టయోగాన్ని కలిగించే విధంగా ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క కొన్ని రాసుల వాళ్ళకైతే రాజయోగాలు, విపరీత రాజయోగాలు ఇవ్వడం కానీ, కొన్ని రాసుల వాళ్ళకైతే కనుక శ్రమతో కూడిన సంపాదన, ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వడం కానీ, శుభకరమైన వ్యయాలు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే శుభకార్యాల కోసం, వివాహ శుభకార్యాల కోసం కానీ, మంచి గృహయోగం కోసమైనా కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి బృహస్పతి మార్పు వలన వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు వలన మీకు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. శుభ కార్యక్రమాలు జరగడానికి బృహస్పతి అంతా కూడా పుణ్యమైన కార్యక్రమాలు, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి బృహస్పతి కారకుడు అవుతాడు. ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధనంతా కూడా ఈ మార్గశిర మాసంలో పన్నెండో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ పన్నెండో తారీఖు రోజున అనఘాష్టమి అనేది సంభవించింది. కావున ఈ యొక్క అనఘా సమేత అనఘాస్వామి అయిన దత్తాత్రేయ స్వామి వారిని విశేషంగా అర్చించడం వల్ల, దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల, దత్తాత్రేయ స్వామివారి యొక్క చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. తద్వారా మీకు అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం. కావున ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారంతా కూడా స్మరించిన మాత్రం చేతిని కోటి వరాలు ఇచ్చే దేవుడు. కావున స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. ప్రతినిత్యం కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ, బీదవాళ్ళకు కానీ, అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. వస్త్రదానాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీకంతా కూడా జాతకరీత్యా ఎటువంటి ప్రతిబంధకాలు ఉన్నా కానీ దోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మార్పు వల్ల లభిస్తాయో తెలుసుకుందాం. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి యొక్క అతిచారంలో మార్పు మరియు తిరోగమనంలో మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది. వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి జాతకులకి ఈ యొక్క బృహస్పతి సంచారం మేరకి గోచారరీత్యా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అతిచారణలో మారిపోయిన బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేసి నలభై ఎనిమిది రోజుల దాకా శుభమైన ఫలితాలు ప్రసాదిస్తున్నారు. మళ్ళీ తిరోగమనంలో అంతా కూడా మళ్ళీ ఇక్కడ చూసుకుంటే మిథున రాశిలో సంచారం చేయడం యోగకరంగా మారడం జరుగుతుంది. డిసెంబర్ ఐదో తారీఖు నుంచి జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. మరి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకి బృహస్పతి సంచారం మేరకు ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగ కారణమవుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడం కానీ, మీ ఇంట్లో శుభకార్యక్రమాలు జరగడం కానీ, పుణ్యమైన కార్యక్రమాలు జరగడం కానీ ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు, ఆనందమైన జీవితం జీవించడానికి, ఆహ్లాదకరంగా గృహమంతా కూడా ఆనంద వాతావరణం కలగడానికి ఆస్కారం ఉంటుంది. జాబ్ లేని వాళ్ళకి మంచి నూతనమైన జాబ్ లభించడానికి ఆస్కారం ఉంటుంది. డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు తర్వాత మీకు రాజయోగ కారణమవుతుంది. అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. అంగారకుడు మార్పంతా కూడా చూసుకుంటే డిసెంబర్ నెలలో ధనుసు రాశిలో అంతా కూడా చతుర్గ్రహ కూటమి సంభవిస్తుంది. అంగారకుడు, బుధుడు, శుక్రుడు, రవి భగవానుడు అంతా కూడా కలిసి రాజయోగంగా మారడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా శని భగవానుడు ప్రీతికరంగా మీకంతా కూడా తైలాభిషేకం చేయించడం, నలను దానం చేయడం, బృహస్పతికి ప్రీతికరంగా బొబ్బరు ప్రధానంగా శనగలు దానం చేసుకోవడం వల్ల, బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం వల్ల రాజయోగ కారణమవుతుంది. శుక్రుడికి ప్రీతికరంగా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసి బొబ్బర్లను దానం చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మంచి శుభ ఫలితాలు పొందడానికి ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయండి. దత్తాత్రేయ స్వామివారిని అంతా కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయండి. దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకోండి. మంచి ఫలితాలు పొందుతారు. దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా శనగలంతా కూడా బ్రాహ్మణత్వం ప్రీతికరంగా అంతా కూడా దానం చేయడం వల్ల, గురువారం గురుహోరలో పసుపు రంగు వస్త్రాన్ని దానం చేసి అరటి పండ్లను దానం చేయడం వల్ల, దక్షిణ సహితంగా ఆశీర్వాదం వేద ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మహావిష్ణు స్వరూపంగా వేద బ్రాహ్మణంతా కూడా మీకు అదృష్టయోగాన్ని కలిసిస్తుంది. ప్రధానంగా ఈ దానాన్ని చేయడం వల్ల స్వల్పమైన దానంతో కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది. ఈ యొక్క డిసెంబర్ పన్నెండో తారీఖు రోజున అనఘాష్టమి సంభవించింది. అనఘాష్టమి రోజునంతా కూడా దత్తాత్రేయ స్వామివారి యొక్క చరిత్రని పారాయణం చేయండి. దత్తాత్రేయ కవచాన్ని, సహస్రనామార్చనని వినడం కానీ చదవడం కానీ, అనఘాష్టమి వ్రతాన్ని కథని వినడం కానీ చదవడం కానీ చేయండి. తద్వారా రాజయోగ కారణమవుతుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రే సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. అరిమారి గరిమాది అష్టసిద్ధుల యొక్క ఈ యొక్క అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. తద్వారా అష్టసిద్ధుల యొక్క చరిత్ర అంతా కూడా ఏ రకంగా ఉంటుంది. అరిమ గరిమ లగిమ అని చెప్పేసి అష్టసిద్ధులు ఉంటాయి. అష్టసిద్ధులంతా కూడా దత్తాత్రేయ స్వామివారికి అంతా కూడా పుత్రులు అని చెప్పేసి అంటారు. ఈ యొక్క వేద పట్టణాలు వేద పురుషులు అంతా కూడా శిష్యులుగా ఉండి శునక రూపంలో ఉంటారని చెప్పేసి స్వామివారి యొక్క సేవ చేస్తూ ఉంటారని చెప్పేసి చేస్తూ ఉంటారు. తద్వారా ఈ యొక్క కథనంతా కూడా దత్తాత్రేయ చరిత్ర కథనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల దత్తాత్రేయ స్వామివారి అనఘాస్వామి యొక్క అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. అనఘాదేవి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యాలు సకల సంపదలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. అదృశ్యయోగంగా చెప్పడం జరుగుతుంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. జూన్ పద్నాలుగు తర్వాత కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అనుగ్రహం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. వ్యాపారంలో మార్పులు జరుగుతాయి. అదృష్టయోగం కా కాలంగా జరగ జరగడం జరుగుతుంది. మీకు ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన, పరమేశ్వరుడి ఆరాధన, అమ్మవారి ఆరాధన ఖడ్గమాల స్తోత్రంతో చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.